హలో అండి అందరికీ. చాలా రోజుల తర్వాత prawnscurry ఫస్ట్ టైం చేశానన్నమాట నేను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఎలా చేశానో ప్రాసెస్ చెప్తాను, మీరు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను ఫ్రెష్గా ఉండేటువంటి ఒక కేజీ రొయ్యలు తీసుకున్నాను అనమాట. మా వారు తీసుకొచ్చారు. దాన్ని తర్వాత ఏం చేశానంటే కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే ఒక 2 చెక్కల నిమ్మరసం కలిపేసాను అనమాట. కేజీ రొయ్యలు కదా, మొత్తానికి పట్టాలన్నమాట. వాటన్నిటికీ కలుపుకోవాలి. ఆ పసుపు, ఉప్పు, నిమ్మరసం పట్టేటట్టు అలా కలిపేసుకొని ఒక అరగంట సేపు వాటిని పక్కన పెట్టానమాట. ఆ రొయ్యలకి అవన్నీ పట్టిన తర్వాత మాత్రమే క్లీన్ చేసుకున్నప్పుడు నీసు వాసన పోతుందనమాట. దానికోసం ఇవన్నీ కలిపి పెడతాను. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టాను. ఈలోపు నేను 2 ఉల్లిపాయలు, ఒక 2-3 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత అరగంట అయిపోయింది కదా, దాన్ని తీసేసి నేను బాగా 4-5 సార్లు నీళ్ళతో నీట్గా కడుక్కోవాలన్నమాట. అప్పుడే నీసు వాసన రాకుండా ఉంటాయి మనకి. ఇప్పుడైతే తాలింపు కోసం నేనైతే పాన్ పెట్టేసి ఒక 4-5 స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. దానిలో 2 యాలక్కాయలు, 4 లవంగ మొగ్గలు, అలాగే ఒక దాల్చిన చెక్క ముక్క వేసాను అనమాట. అవి కొంచెం వేగిన తర్వాత ఇందాక ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు వేసి వేయించుతున్నాను. ఇవి లైట్గా దోరగా వేగిన తర్వాత రెండైతే పచ్చిమిరపకాయలు కట్ చేసాము కదా, అవి కూడా వేసాను. కాసేపు ఫ్రై అవ్వనివ్వాలండి వీటిని. ఈలోపు ఏం చేస్తున్నానంటే టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటాల్లో కొంచెం కొత్తిమీర వేసి వీటిని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే దీనిలో ఒక ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి బాగా. ఆ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది అనమాట ఉల్లిపాయలు కూడా. ఇవి కూడా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొత్తిమీర టమాటా పేస్ట్, ఆ పేస్ట్ కూడా వేసి బాగా వేయించాలి. మన ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, హైలో అవసరం లేదు, సిమ్లో అవసరం లేదు, మీడియంలో పెట్టుకొని వేయించుకొని, అలాగే దాంట్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం అవన్నీ సరిపోకపోతే మళ్ళీ చూసుకుని మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ముందైతే నేను కొంచెమే వేసాను. దీన్ని ఇలా మనం మగ్గనిచ్చి మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలింది అంటే అవి అన్నీ కూడా బాగా ఫ్రై అయినట్టు అనమాట. తర్వాత ఏం చేస్తామంటే ఫ్రై అయ్యాయి కదా, మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలను వేసి ఇప్పుడైతే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి ఫ్లేమ్ అనేది. రొయ్యలు నేను ఇప్పుడైతే మళ్ళీ వాటర్ ఏం పోయట్లేదండి. వాటర్లోంచి రొయ్యల్లోంచి మనకి నీళ్ళు అనేది ఊరుతాయి అన్నమాట. ఆ నీళ్ళకే ఉడికిపోతాయి అవి వెంటనే. ఒకవేళ గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మళ్ళీ 4 మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర లైట్ కచ్చా పచ్చిగా దంచి వేశాను. ఇంకా రొయ్యల కూర అయితే దగ్గర పడింది అనమాట. అవన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. అందుకని లాస్ట్లో ఒక స్పూన్ అయితే ధనియాల పౌడర్ వేశాను. ఇక్కడైతే కొబ్బరి నేనేమి యాడ్ చేయలేదు, ఎవరికైనా ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు అనమాట ఎండు కొబ్బరి పొడి. లాస్ట్లో గార్నిష్ కోసం కొంచెం అయితే కొత్తిమీర వేశాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. నేను వాటర్ అడిషనల్గా ఇంకేమీ యాడ్ చేయలేదు, ఆ రొయ్యల్లో వాటరే సరిపోయిందనమాట.
చాలా చక్కగా ఉడికాయన్నమాట prawns కూడా. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా బాగుంది. దీన్ని మనం రైస్లో కానీ చపాతీలో కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మనకైతే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయో, ఇంకేమన్నా కర్రీస్ కావాలి, ఏమైనా వంటలు కావాలంటే మనకైతే కామెంట్ చేయండి. అవి తప్పకుండా ట్రై చేసి పెడతాను.